కర్నూలులో స్వర్ణాంధ్ర- స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్వహించారు. నగరంలోని వై జంక్షన్లో హరితాంధ్ర అంశంలో భాగంగా కర్నూలు నగరపాలక సంస్థ కమిషనర్ విశ్వనాథ్, ఇతర సిబ్బంది మొక్కలు నాటారు. విజయవాడ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నగరంలోని ఎంకే బేగ్ స్కూల్లో స్వచ్ఛాంధ్ర- స్వర్ణాంధ్ర కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్లాస్టిక్ నియంత్రణ ఆవశ్యకత, పర్యావరణ హిత వస్తువుల వినియోగంపై కళాకారుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ప్రతి నెల స్వచ్ఛాంధ్ర- స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించి ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నట్లు వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర తెలిపారు. ఈ వ్యర్థాల నిర్వహణ, ప్లాస్టిక్ నియంత్రణ, కాలుష్య కట్టడి, మొక్కల పెంపకం ఆవశ్యకత, పరిసరాల పరిశుభ్రత వంటి అంశాలపై ప్రజలను చైతన్యపరుస్తున్నామన్నారు.
Haritandhra program, state government of Andhra Pradesh program ని కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో 10,000 మొక్కలు నాటాలని 3 months target ఇవ్వడం జరిగింది. ఇప్పటికే 7,000 మొక్కలు మనము నాటడం జరిగింది. కమ్యూనిటీ కాంపోస్టింగ్ పైన ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నాము. 16,000 ఇంట్లో కమ్యూనిటీ కాంపోస్టింగ్ ప్రాక్టీస్ చేస్తున్నారు. మనందరికీ తెలుసు, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో ఆర్ఆర్ఆర్ సెంటర్స్ మనం ప్రతి సచివాలయంలో కూడా టెంపరీ ఆర్ఆర్ఆర్ సెంటర్స్ ఎస్టాబ్లిష్ చేశాము.